నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Bigg Boss season eight నాలుగో వారం ఎలిమినేషన్స్ దగ్గరకు వచ్చినాయి. ఈరోజు అంటే శుక్రవారం సాయంత్రం రాత్రి పది గంటలకు ఓటింగ్ ఆగిపోతుంది. అయితే ఇప్పటి వరకు జరిగినటువంటి ఓటింగ్ విధానాన్ని కనుక చూసినట్లయితే ఎవరు సేఫ్ జోన్లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు. నాలుగో వారం ముఖ్యంగా ఆరుగురు నామినేషన్స్లో ఉన్నారు. ఈ ఆరుగురిలో టాప్ ఎవరు ఉన్నారంటే ఫస్ట్ ఎవరు ఊహించిన విధంగా నబీల్ ఉన్నాడు. ఈ సీజన్లో ఈ మూడు వారాల్లోనూ ఎవరికి రానంత ఓటింగ్ శాతం నబీల్కి వచ్చింది. నబీల్కి అంత ఓటింగ్ రావడానికి కారణం ఏంటి? అతను మాట్లాడే విధానము, అతను ఆడే విధానము అతనికి ప్లస్గా మారింది. ఎక్కడ అవసరమో అక్కడే మాట్లాడుతున్నాడు, అనవసర విషయాల్లో మాట్లాడట్లేదు. కానీ అతను చేసినటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైనా ఉందంటే నామినేషన్ రోజున అతను చేసినటువంటి కొన్ని చిన్న చిన్న వెకిలి చేష్టలు ఆ ఒక్కటి తప్ప అతనిలో ఎక్కడా మైనస్ కనిపించలేదు. సోషల్ మీడియాలో ఉన్నటువంటి అతనికి ఉన్నటువంటి ఫాలోయింగ్ కూడా కారణం కావచ్చు. అందువల్ల అతనికి ఎవరు ఊహించినంత ఓటింగ్ జరుగుతుంది. ఆయనకి ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతున్నాడు. నిన్నటి వరకు యాస్మి సెకండ్ ప్లేస్లో ఉంది, కానీ ఒక్కసారిగా మణికంఠ మళ్ళీ సెకండ్ ప్లేస్లోకి వచ్చాడు. మణికంఠ ఎక్కడ పెద్దగా గేమ్స్ ఆడినటువంటి సందర్భాలు లేవు. అతను స్టాండ్ తీసుకున్నది పర్ఫెక్ట్గా ఆర్గ్యుమెంట్ చేసింది లేదు. కానీ అందరూ అతను టార్గెట్ చేస్తున్నారు కాబట్టి అతనికి మరి ఆడియన్స్ కనెక్ట్ అవుతున్నట్టుగా ఉన్నారు. లేదా ఆయనకి ఏమైనా టీమ్స్ ఏమైనా ఏర్పాటు చేసుకున్నాడా, తనకున్నటువంటి ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి ఫాలోయింగు ఏదైనా కావచ్చు, కానీ ఆయనకు ఎక్కువ ఓటింగ్ అయితే ఎవరు ఊహించని విధంగా, హౌస్ మేట్స్ ఎవరు ఊహించని విధంగా అతనికి ఓటింగ్ శాతం బ్రహ్మాండంగా పడుతుంది. మూడో ప్లేస్కి వచ్చేటప్పటికి యాస్మి. యాస్మి కరెక్ట్గా ఫైట్ చేస్తుంది, కరెక్ట్గా గేమ్లు ఆడుతుంది, కరెక్ట్గా డెసిషన్ తీసుకుంటుంది, అవసరం వచ్చినప్పుడు ఆర్గ్యుమెంట్ పర్ఫెక్ట్గా చేస్తుంది. అందువల్ల ఆమెకి ఓటింగు బాగుంది. తర్వాత వచ్చేటప్పటికి ఆదిత్య హోమ్. ఆదిత్య హోము ఎక్కడ ఫైట్ చేయట్లేదు, ఎక్కడ గేమ్స్లో నెగ్గిన సందర్భాలు లేవు. కరెక్ట్గా ఎక్కడైనా ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు అతను పెద్దన్నగా, అతను వయసులో అందరికంటే పెద్దవాడు అయినా సరే అక్కడ ఒక స్టాండ్ కరెక్ట్గా తీసుకోలేకపోతున్నాడు, జడ్జిమెంట్ ఇవ్వలేకపోతున్నాడు. మరి ఏమి జడ్జిమెంట్ లేదు, ఒక గేమ్ లేదు, సరైన ఆర్గ్యుమెంట్ లేదు. అయినా కానీ అయినా అంత ఓటింగ్ ఎలా జరుగుతుంది? అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కారణం అయ్యి ఉండొచ్చు. అంటే ఆడియన్స్ ఎవరు కనెక్ట్ అవుతారు, ఎవరికి ఏ విధంగా ఓటింగ్ జరుగుతుంది అనేది ఎవరు ఊహించిన విధంగా ఈ వారం అయితే ఓటింగ్ విధానం కొనసాగుతుంది. పృథ్వీ పృథ్వీ గేమ్స్లో బ్రహ్మాండంగా ఆడుతున్నాడు, నెగ్గుతున్నాడు. అయినా అతనికి పడేటువంటి ఓట్ల శాతం ఎవరు ఊహించని విధంగా తక్కువ స్థాయిలో ఉన్నాడు.
ఎక్కడుండాలి? మనకంటే కంటే ఉండాలి. అంటే నబీల్తో పోటీ పడే విధంగా అతని ఓటింగ్ విధానం ఉండాలి. కానీ ఆ స్థాయిలో అతను లేదు, డేంజర్ జోన్లోనే ఉన్నాడు. Last list Sonia. Sonia పెద్ద ఫైటర్ ఏం కాదు, కాకపోతే తెలివి బాగా ఉపయోగిస్తుంది, ఆర్గ్యుమెంట్ బాగా చేస్తుంది. గ్రూపిజం కట్టడం వల్ల హౌస్ మేట్స్కి ఆమెకి టార్గెట్ అవ్వటం వల్ల ఆమెను డ్యామేజ్ చేస్తున్నారు హౌస్ మేట్స్ అంతా, ఆడియన్స్. అందుకని సోనియాకి పెద్దగా కనెక్ట్ అయినట్టుగా కనిపించలేదు. అందువల్ల ఆమెకి పడినటువంటి ఓటింగ్ విధానం చాలా తక్కువగా ఉంది. అదే కనుక నిఖిల్ కనుక నైనికాని సేవ్ చేయకుండా సోనియా సోనియాని సేవ్ చేస్తుంటే బాగుండేది. అప్పుడు నైనిక కనుక డేంజర్ జోన్లో ఉండేది. కానీ నిఖిల్ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల సోనియా డేంజర్లోకి వచ్చింది. నైనికని సేవ్ చేయటం వల్ల ఆమె సేఫ్గా హౌస్లో కొనసాగుతుంది. అయితే రాత్రి జరిగినటువంటి ఎపిసోడ్లో బిగ్ బాస్ బెలూన్ గేమ్లో ఒక గెలిచినటువంటి శక్తి టీంకి, నిఖిల్ టీంకి ఒక అవకాశాన్ని ఇచ్చాడు. తన అపోజిషన్ టీం కాంతారా టీం నుంచి ఒకరిని గేమ్లో లేకుండా తీసేసేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. అప్పుడు నిఖిల్ ఆ టీం అంతా కలిసి డిస్కషన్ చేసిన తర్వాత నిఖిల్ బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఈ కాంతారా టీంలో ఉన్నటువంటి నబీల్ని తప్పించేశాడు. ఈ నబీల్ని తప్పించగానే ఆ టీంలో ఉన్నటువంటి హౌస్మేట్స్ అంతా, టీమ్మేట్స్ అంతా, ఆ క్లాన్ సభ్యులంతా ఆశ్చర్యానికి ఆశ్చర్యం లోనయ్యారు. ఒక్కసారిగా నిఖిల్ విమర్శించడం మొదలుపెట్టారు. సీత నిఖిల్ ఇద్దరు కూడా సెపరేట్గా డిస్కస్ చేశారు. చేసినప్పుడు సీత బాగా ఆర్గ్యుమెంట్ చేసింది, మనము కలిసి ఆడదామనుకున్నాం, కలిసి విజయం సాధిస్తే వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఎంట్రీలను ఆపేటువంటి అవకాశం మనకు లభిస్తుంది. నువ్వు నబీల్ తీసేస్తే ఎలా విజయం సాధిస్తాము, నువ్వు తీసుకున్నది రాంగ్ అని ఆమె ఆర్గ్యుమెంట్ చేసింది. కానీ దానికి ఆర్గ్యుమెంట్ తను చెప్పాడు నిఖిల్, కానీ సీత కానీ ఆ తన సీత టీంలో ఉన్నటువంటి సభ్యులు కానీ అర్థం చేసుకునేటువంటి పరిస్థితుల్లో లేరు. కానీ బిగ్ బాస్ పేరు చెప్పింది ఏంటి, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని రాకుండా మీరు ఆపాలంటే మీరు రెండు టీములు బాగా ఆడి బిగ్ బాస్ ఇచ్చినటువంటి గేమ్స్లో విజయం సాధించాలంతే. అది కాంతారా టీము విజయం సాధిస్తుందా, శక్తి టీము విజయం సాధిస్తుందా, ఎవరు విజయం సాధించాలని చెప్పలేదు బిగ్ బాస్. ఇక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. అప్పుడే నిఖిల్ తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అని తెలుస్తుంది. ఇప్పుడు సీతా ప్రకారంగా నబీల్ ఉండి వాళ్ళు విజయం సాధిస్తే, ఈ కాంతారా టీం విజయం సాధిస్తేనే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి ఎంట్రీ ఉండదని అన్న చెప్పాడా? చెప్పలేదు కదా. ఎవరు విజయం సాధించినా అన్నాడు కదా. అంటే శక్తి టీం ఇప్పుడు కాంతారా టీంని ప్రతి గేమ్లోనూ ఓడిస్తుంది, అడ్వాంటేజ్ నిఖిల్ టీంకి వస్తుంది. అడ్వాంటేజ్ కోసమే నబీల్ని తప్పించాడు నిఖిల్. తన టీం కోసం, తన టీం లీడర్గా ఏది చేయాలో అది చేశాడు. తన టీంని సేవ్ చేసుకోవాలి, తన టీంకే అడ్వాంటేజ్ రావాలని కోరుకుంటాడు నిఖిల్, అదే చేశాడు. ఇప్పుడు నిఖిల్ టీం నెగ్గితే చాలు కదా, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఆగుతుంది.
అది చాలు. ఎవరు నెగ్గినా పర్వాలేదు, ఏ టీం నెగ్గినా పర్వాలేదు కదా, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఆగుతుంది. ఇప్పుడు శక్తి కాంతారా టీం ఓడిపోతుంది, శక్తి టీము గెలవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి నబీల్ తీసేయటం వల్ల. అదే చేశాడు నిఖిల్. తద్వారా ఏమవుతుంది, మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా విజయాలు కనుక సాధి ఈ వీక్లో అన్ని విజయాలు కనుక శక్తి టీం సాధించినట్టే సాధించినట్టయితే నెక్స్ట్ వీక్ కూడా శక్తి టీంకి చీఫ్గా నిఖిల్ కొనసాగే అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని అతను ఎందుకు వదులుకుంటాడు? అందుకే నబీల్ని తప్పించాడు నిఖిల్. తన కోసము తన టీం కోసము తీసుకున్నటువంటి నిర్ణయం అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అప్పుడు ఆ టీం ఓడిపోతే, కాంతారా టీం ఓడిపోతే నెక్స్ట్ టీము నెక్స్ట్ వీక్ ఈ కాంతారా టీంకి కొత్త చీఫ్ని ఎన్నుకునే అవసరం ఏర్పడుతుంది. అదే ఆలోచించి సీ సీత నిఖిల్ నిందించడం మొదలుపెట్టింది. ఎవరి వెర్షన్ వాళ్ళది. నిఖిల్ వెర్షన్లో కనుక ఆలోచిస్తే నిఖిల్ తీసుకున్న నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా బా కనిపిస్తుంది నా భావం. మరిన్ని బిగ్ బాస్ విశ్లేషణలతో మీ S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.